Welcome to my channel Radhika Bhakti Malika channel. ఇది నా ఛానల్ యొక్క 141వ ఎపిసోడ్. ఇందులో ఒక యోగి ఆత్మకథలో నుండి 48వ అధ్యాయం ఉంటుంది. మరియు విష్ణు సహస్రనామం శ్లోకం నుండి 27వ శ్లోకం ఉంటుంది. ఒక యోగి ఆత్మకథ ఇంకొక అధ్యాయం మాత్రమే ఉంది. అంతటితో ఈ పుస్తకము ముగుస్తుంది అనమాట. ఈ విష్ణు సహస్రనామ శ్లోకములోని 27వ శ్లోకం వినే ముందు మీకు ఒక క్లిప్ చూపిస్తాను. దాని లింక్ కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వినండి. శ్రీ విష్ణు సహస్రనామ శ్లోకం నుండి ఈ శ్లోకము 27వ శ్లోకము. ఓం అసంఖ్యేయో అప్రమేయాత్మా విశిష్టః శిష్టకృచ్చుచిః సిద్ధార్థః సిద్ధసంకల్పః సిద్ధిదా సిద్ధిసాధనః. ఓం అసంఖ్యేయో అప్రమేయాత్మా విశిష్టః శిష్టకృచ్చుచిః సిద్ధార్థః సిద్ధసంకల్పః సిద్ధిదా సిద్ధిసాధనః. ఈ శ్లోకమునందు 9 హరినామములు వర్ణింపబడుచున్నవి. ఓం అసంఖ్యేయాయ నమః. ఓం అప్రమేయాత్మనే నమః. ఓం విశిష్టాయ నమః. ఓం శిష్టకృతే నమః. ఓం శుచయే నమః. ఓం సిద్ధార్థాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధిసాధనాయ నమః. హరి ఓం తత్సత్. ఒక యోగి ఆత్మకథ పుస్తకం నుండి ఈ అధ్యాయము.